ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి విస్తృతంగా పర్యటించారు. గిద్దలూరు పట్టణంలోని 16వ వార్డులో 39 లక్షలతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డితో కలిసి ఎంపీ మాగుంట ప్రారంభించారు. తరువాత పట్టణంలోని పాములపల్లి రోడ్డు నిర్మాణ పనులను కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. 1,80,00,000తో పాములపల్లి రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నట్లుగా ఎంపీ మాగుంట తెలిపారు. తర్వాత 16వ వార్డులో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో MP Magunta Srinivasulu Reddy, MLA Ashok Reddy పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజలకు కరపత్రాలు పంచి ఏడాదిలో కూటమి ప్రభుత్వం ప్రజలకు అందించిన సూపర్ 6 పథకాలను వివరించారు. ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 2 నెలల వ్యవధిలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి సీఎం చంద్రబాబు అందిస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుందని, ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వ కట్టుబడి ఉందని అన్నారు. పశ్చిమ ప్రకాశం ప్రాంతంలోని 18 మండలాలు 570కి పైగా గ్రామాలలో నీటి సమస్యను పరిష్కరించేందుకు జలజీవన మిషన్ పథకం కింద 1290 కోట్లతో చేపట్టిన ప్రాజెక్టును ఇప్పటికే డిప్యూటీ సీఎం ప్రారంభించారని, అలానే గిద్దలూరులో నీటి ఎద్దడి నిర్మూలించేందుకు 160 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిందని, సగిలేరు వాగుముంపు ప్రాంతంలో రక్షణ కూడా ఏర్పాటు చేయడం, సీసీ రోడ్ నిర్మాణం కోసం 30 కోట్లు కేటాయించడం జరిగిందని ఎంపీ మాగుంట తెలిపారు.
ఈరోజు గిద్దలూరు నియోజకవర్గ పర్యటనలో స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారితో పర్యటించడం అనేది జరిగింది. ఏడాది కాలం జరిగింది. సుపరిపాలన అనేది అందించాము అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఏదైనా ఈ సంవత్సర కాలంలో జరిగిన మేలు గురించి లేక చేయవలసిన విషయాలు ఏమన్నా ఉంటే కూడా తెలుసుకొని వారికి తెలపని చెప్పే కార్యక్రమం ఇది. చూస్తున్నా ఉండేది ప్రతి దగ్గర వెళ్తున్నప్పుడు డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది మహిళా తల్లులందరూ కూడా ముఖ్యంగా కూడా ఈ ప్రభుత్వం ఒక సంవత్సరం కాలంలోనే ఎంతో అనుకోని విధంగా కూడా, అంటే సూపర్ 6 అనేది మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి గారు, అంటే ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి తయారు చేసిన మేనిఫెస్టో అది సూపర్ 6. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడా లేని విధంగా భారతదేశంలోనే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం అనేది కూడా ప్రారంభించారు. ఈ సంవత్సర కాలంలో చూసుకుంటే 12 నెలల్లో 48,000, ఒక 7,000 కూడా ఏప్రిల్ మాసంతో కూడా కలిపి ఇస్తానని చెప్పిన తర్వాత 55,000 రూపాయలు చెందటం అనేది ఒక సంవత్సరం కాలంలో అరుదైన విషయం.
భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో చాలా తక్కువగా ఉంటుంది పెన్షన్ అనేది కూడా. కానీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక లోటు ఉన్నా, గడిచిన ప్రభుత్వం అనేది ఇచ్చిన అప్పుల భారం అనేది కూడా ఉన్నా కూడా, నేను చెప్పినట్టుగా కూడా ప్రతి ఒక్కరికి నా మాట అనేది నేను ఖచ్చితంగా తీరుస్తాననేది ఒక నమ్మకం అనేది ప్రజల్లో ఉంది కాబట్టి అని వారు ఎంతో కష్టాలు పడినా కూడా ఇవ్వటం అనేది కూడా చూస్తున్నాం. ఈ మధ్యన చూసాం, తల్లికి వందనం అనేది 13,000 రూపాయల లెక్కన ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారందరికీ స్కూలు టైం తెరిచేటప్పుడు వారికి ఆ డబ్బు అందజేయటం అనేది పేరెంట్స్కి ఎంతో సంతోషంగా జరిగింది. మత్స్యకారుల భృతి అనేది కూడా దాదాపు 20,000 రూపాయలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఇక ఇప్పుడు రాబోయే రోజులు చూస్తున్నాం మనం, రైతు అన్నదాత సుఖీభవ అంటే రైతుకి దాదాపు 7,000 రూపాయలు అనేది, అంటే 2,000 కేంద్రం ఇచ్చినా 5,000 రాష్ట్రం ఇచ్చేదానికి సంసిద్ధం అవుతున్నారు. ఆగస్టు 15వ తారీఖు చూసుకుంటే మహిళలకు ఉచితమైన బస్ సౌకర్యాలు కూడా ఇవ్వాలని, ఇవన్నీ కూడా మిమ్మల్ని అందరూ కూడా కలుసుకొని సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో ముందుంచమని చెప్పని వారు ఇచ్చిన విధంగా వచ్చాము. ఇవాళ అందులో పొద్దున్న నుంచి చూస్తున్నాం కార్యక్రమాలన్నీ కూడా. మన సోదరులు శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు అయితే ఆర్య వైశ్య ప్రముఖుల దగ్గర కూడా కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి వెళ్ళి వారిని కూడా అందరినీ కూడా మా మాతని కూడా దర్శనం చేసుకోవటం. ఆ తర్వాత నెమలిగుళ్ళ రంగనాయక స్వామి గుడిలో చాలా కాలంగా ఉన్నాయి పెండింగ్ పనులు ఉన్నాయి. ఎందుకేంటంటే ఆ ముందు కాలంలో ఎంతో మంది, కొంతమంది ఒక వందల మంది వచ్చేవాళ్ళు. ప్రతి శనివారమే ఆ గుడి కూడా ఓపెన్ అవుతుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఎన్నో ఇబ్బందులకి దూర ప్రాంతాల నుంచి వచ్చి ఏ వసతులు లేకపోయినా ట్రాన్స్పోర్ట్ అనేది నడిచి రావటం అనేది ఒక ఎంతో గొప్ప గొప్ప విషయం అది. వారికి సౌకర్యాలు మనం ఏర్పరచాల్సిన ధర్మం ఉన్నదనేది గౌరవ శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు కూడా చెప్పిన మీదట వెళ్ళాం. అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారందరూ కూడా అధికారులను కూడా పిలిపించి మాట్లాడి దానికి అభివృద్ధి కార్యక్రమం అనేది ఒక ప్రణాళిక చేయమన్నాం. మరలా మీ ముందు ఉంచుతాం.